హలో ఫ్రెండ్స్, ఈరోజు బెల్లం అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ వరలక్ష్మి వ్రతానికి ఇవి చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రీసెంట్గా నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతున్నాను కదా వరలక్ష్మి వ్రతానికి ఈజీగా చేసుకునే ప్రసాదాలు, అందులో భాగంగా ఈ బెల్లం అప్పాలు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇక వీటికి ఏమేం కావాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్ తీసుకోండి. ఇలా ఒక కప్పు బియ్యం పిండి, అలాగే అదే కప్పుతో గోధుమ రవ్వ, మనము ఉప్మా ఉప్మా చేసుకుంటాం కదా బాంబే రవ్వ అని, అది ఒక కప్పు. అన్నీ ఒకే కప్పుతో తీసుకోండి. అదే కప్పుతో గోధుమ పిండి, ఈ మూడు వేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అదే కప్పుతో బాంబే రవ్వ, ఈ మూడు వేసి కలిపేసి పక్కన పెట్టేసుకుందాము. అదే కప్పు, ఏ కప్పుతో అయితే మనం అన్నీ కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం. సో పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ తీపి. ఇలా రెండు కప్పులు బెల్లం వేసుకొని అదే కప్పుతో మూడు కప్పుల నీళ్ళు. సో చూసారు కదా, కొలత పర్ఫెక్ట్గా ఉంది. ఈజీగా చేసుకోండి అండి, ఇదే కొలతతో చేసుకోండి, మీకు ఎక్కడా పాడవకుండా ఈజీగా, మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా వస్తాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో చూసారు కదా, మూడు కప్పుల నీళ్లు పోసుకొని ఇంకెప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెట్టేసుకొని దీనికి ఎలాంటి పాకం అవసరం లేదు, తీగ పాకము మనకి ఎట్లాంటి పాకం అవసరం లేదు. జస్ట్ మనకు బెల్లం కరిగితే చాలు. ఇలా స్టవ్ మీద పెట్టుకొని బెల్లం మంచిగా కరిగేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఇట్లా బెల్లం అంతా మంచిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఇలాచి పొడి వేసుకోండి. సో ఇలా ఒక స్పూన్ ఇలాచి పొడి వేసి ఇంకొక నిమిషం పాటు అలా మరలించుకుందాము. మళ్ళీ కొంచెం బెల్లం ముక్కలు ఏమీ లేకుండా అట్లా బెల్లం మంచిగా కరిగేంత వరకు ఒక నిమిషం పాటు అట్లా మరలించిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పిండ్లు ఉన్నాయి కదా, అవన్నీ నిదానంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపండి. సో చూసారు కదా, దాంట్లో ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలిపేసి ఒక్క నిమిషం పాటు అట్లా ఉడికించుకోండి. అంతా మంచిగా దగ్గరికి కలిపాక సో మంచిగా ఇలా మంచిగా ఉండలాగా కట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేయండి. సో ఇప్పుడు మనకి మంచిగా ముద్దలాగా అయింది కదా, ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిని మనము అప్పాల్లాగా చేసుకుందాము. సో కంప్లీట్గా చల్లారాలి, ఎందుకంటే మనం బాగా ఒత్తుకోవాలి కాబట్టి పిండిని కంప్లీట్గా చల్లారనిద్దాము. ఇలా మంచిగా వెడల్పుగా చేసుకుంటే మనకి తొందరగా చల్లారిపోతుంది. మనకి వరలక్ష్మి వ్రతం రోజు ఎక్కువ టైం ఉండదు కాబట్టి ఇలా ఈజీ రెసిపీస్ నేను చాలా సింపుల్గా చేసుకునే ప్రసాదాలు చూపిస్తున్నానండి, తప్పకుండా ట్రై చేయండి. సో చూసారు కదా, ఇట్లా మంచిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా నెయ్యి వేసుకొని పిండిని మంచిగా ముద్దలాగా మంచిగా ఒత్తుకోండి.
పిండిని ఎంత మంచిగా ఒత్తుకుంటే మన అప్పాలు అనేటివి అంత బాగా వస్తాయి. సో మీరు నూనెలో వేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా పొంగుతాయో. సో ఇది మనం పిండిని ఒత్తుకో ఒత్తుకునే దాన్ని బట్టి ఉంటుందండి. ఇలా మంచిగా ఒత్తుకొని చేతికి కొద్దిగా నెయ్యి వేసుకొని చిన్న చిన్న అప్పాలాగా మంచిగా రౌండ్గా చేసుకోండి. చిన్న ముద్ద తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత ముద్ద తీసుకొని ఇట్లా మంచిగా రౌండ్గా చేసుకోండి. ఇలా అన్నీ చేసి పెట్టుకోండి. లేదు అనుకుంటే కొన్ని కొన్ని చేసుకుంటూ కాల్చుకుంటూ అలా అయినా చేసుకోండి. సో ఈ ఇది చేసే ప్రాసెస్లోనే మీరు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకోండి. సో చూసారు కదా, ఇలా మంచిగా రౌండ్గా చేసుకోండి. చూడ్డానికి నీట్గా ఉంటాయి, మంచిగా పొంగుతాయి. ఇట్లా రౌండ్గా చేసి పక్కన పెట్టుకుంటున్నాను అన్నీ. ఈలోపు నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను, వేడయింది. మరీ ఆయిల్ ఎక్కువగా వేడి చేయకండి, తొందరగా మనకి రెడ్గా అయిపోయి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ మీడియం వేడెక్కిన తర్వాత ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. సో చూసారు కదా, ఇలా మరీ ఎక్కువగా వేడి అవ్వకుండా ఇంక ఇప్పుడు మనము ఈ అప్పాలని వేసేసుకుందాం. మీకు చూపిస్తున్నాను, ఒక్కటే వేసి ఫ్రై చేసి చూపిస్తున్నాను. నూనెలో వేసిన తర్వాత అస్సలు కదపకండి, మంచిగా దానంతకు అదే పొంగి పైకి వస్తుంది. సో చూసారు కదా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోండి. సో ఎంత చక్కగా పొంగింది కదా. ఇట్లా రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. ఇలా కాలిన తర్వాత నూనె అస్సలు పీల్చవండి. మీకు ఇప్పుడు నూనె పీల్చినట్టు అనిపిస్తుంది కానీ కొంచెం ఇది ఆరిపోయిన తర్వాత మీకు తెలుస్తుంది అస్సలు నూనె పీల్చవు. ఇంకా తర్వాత ఇప్పుడు మీరు ఒక మూడు నాలుగు వేసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇంతకుముందు చెప్పినట్టు వేసిన తర్వాత అస్సలు కదపకండి. చూసారు కదా, వాటంతట అవే పొంగేసి మంచిగా పైకి తేలుతాయి. అప్పుడు టర్న్ చేసుకోండి. సో చూసారు కదా, చక్కగా అన్నీ మంచిగా పొంగుతాయి, పూరిలాగా పొంగుతాయి. ఇలా రెండు వైపులా కాల్ చేసుకొని ట్రై చేయండి ఈ వరలక్ష్మి వ్రతానికి. చాలా బాగుంటాయి, టేస్ట్ అద్భుతంగా ఉన్నాయండి. పర్ఫెక్ట్ స్వీట్ సరిపోయింది, ఎక్కువ నూనె పీల్చవు, ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా అన్నీ మంచిగా ఫ్రై చేశాను. లోపల అసలు పిండి లేకుండా చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.